జై ఇన్సాన్! జై జై MNS!
అందరికీ జై భీమ్. ఈరోజు నేను ఇక్కడ నిర్వహించిన శిక్షణ తరగతులకు హాజరు కావడానికి ప్రధాన కారణం ఏంటంటే, నేను ఫస్ట్ నాస్తికునిగా మారడానికి కారణం, అంటే దేవునికి, కులానికి అండ్ ఈ సమాజంలో ఉన్న మనుషులకి ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఎస్సీలు ఉంటారు, ఎస్సీలలో కూడా హిందువులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు హిందువులు అయినప్పటికీ కూడా వాళ్ళని గుళ్ళకి ఎందుకు రానివ్వరో నాకు అది అర్థం కాదు. ఇంకోటి వీళ్ళు హిందువులే, వాళ్ళు హిందువులే, వీళ్ళకి వాళ్ళకి ఎందుకు పడదు? వీళ్ళు జై భీమ్ అని నినాదం ఒకటి చెప్తే సరిపోతుంది. వాళ్ళేమో జై శ్రీరామ్ ఒకటి పట్టుకొని ఉంటారు. వాళ్ళు జై జై శ్రీరామ్ అంటారు, కాకపోతే వాళ్ళ దేవుని వాళ్ళు పూజించుకుంటారు. వాళ్ళకు అంబేద్కరిస్టులపై అంతంగాన కోపాలు, అంటే అంతంగాన వాళ్ళకు రావడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు క్రియేట్ చేసుకున్న శాస్త్రాలలో వాళ్ళు రాసుకున్నారు ఆల్రెడీ. అంటే ఒక మనిషి ఈ విధంగానే ఉండాలి, వాళ్ళు ఇదే పని చేయాలి, నువ్వు డప్పు కొట్టాలి, నువ్వు చెప్పులు కుట్టాలి, నువ్వు కుండలు చేయాలి, నువ్వు బుట్టలు అల్లాలి, అంటే ఈ విధంగా వాళ్ళు ప్రణాళిక చేసుకున్నారు. దానిలో మనమేమో అవి చేయకూడదురా నాయన, నువ్వు చదువుకోరా నాయన అని చెప్తుంటే మనమేమో వాళ్ళకి తిక్కలోలా కొడుతున్నాం. వాళ్ళు మన మీద ఏమో కోపాలు పెంచుకుంటున్నారు, మన మీద దాడులు చేస్తున్నారు. ఇంకోటి నాస్తికుడు అంటే ఎవరంటే, నాస్తికుడు దేవుడు లేడని ఎప్పుడు చెప్పడు. దేవుడు ఉంటే చూపాను అంటాడు. ఆ చూపించగల సత్తా మీ లోపల ఉంటే మీరు చూపించాలి, దాన్ని నిరూపించాలి, దానికి గల ఆధారాలు చూపించాలి. దాని గురించి ఇప్పటి నుంచి కాదు, పెరియారు గారి గురించి, పెరియారు గారి జీవితం నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కానీ ప్రతి ఒక్కరు ప్రశ్నించిన వాళ్ళే. అంతెందుకు, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళు క్వశ్చన్ చేస్తేనే మీరు అంటే వాడు ఎట్లా అంటాడు, వీడు ఎట్లా అంటాడు, నువ్వు చెయ్యి నేను చూస్తా అంటే ఆ విధంగా కాకుండా మళ్ళీ అదే వేరే క్యాస్ట్ వాళ్ళు అంటే అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఆర్జీవి గారు ఉన్నారు, వాళ్ళు రాముని గురించి కానీ అన్ని దేవుళ్ళ గురించి కానీ కనీసం అంతెందుకు రామాయణం గురించి, మహాభారతం గురించి కూడా ఆయన క్లియర్గా చెప్తాడు. అంటే ఒక స్టూడియోలో క్లియర్ చెప్తాడు, ఒక స్టూడియోలోనే కాదు అన్ని స్టూడియోలో చెప్పిండు ఆయన. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఆయన క్వశ్చన్ చేయడానికి ఏమైంది మీకు? అంటే ఆయన డైరెక్టరు, ఆయన క్యాస్ట్ వేరు, ఆయన రిచ్, ఆయన దగ్గర కూడా మీరు పోలేరు కదా. అంటే మామూలు వ్యక్తులు క్వశ్చన్ చేయకూడదు, బతకనికే ఛాన్స్ ఇవ్వరు మీరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మళ్ళీ మీరే వాళ్ళని అనగదొక్కాలని చూస్తారు. ఈ విధంగా మళ్ళీ అది కాకుండా అంటే నేను ఈ విధమైన అణచివేతల వల్ల నేను కొంచెం ఇన్స్పైర్ అయినా. ఈ నాస్తికునిగా మారడానికి. ఇంకోటి నా జీవితంలో అంటే నేను చిన్న ఉన్న వయసులోనే, అంటే మేము హిందువులమే ఫస్ట్లో. తర్వాత మా మమ్మీ అంటే మా నాన్న చనిపోయినాక మా మమ్మీ గారు ఇక మా అమ్మమ్మ మా తాత వాళ్ళు క్రిస్టియన్లకు మారిర్రు. అంటే వాళ్ళకు అవి ఏమంటారు దేవర్లు దయ్యాలు నచ్చక వాళ్ళకు వేరే అంటే రిలీజన్ క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయ్యారు. వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఇప్పుడు ఈ మా మమ్మీ క్రిస్టియను, మా అత్తమ్మ మేనత్త అని ఉంటుంది. మా అత్తమ్మ ఏం చేసిందంటే అంటే మా అత్తమ్మ కొంచెం అంటే ఆరోగ్యం బాగాలేకుండే. ఆరోగ్యం బాగాలేకపోతే ఆమెకు దవాఖాన చూపించాల్సింది పోయి మా మామగారు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు కానీ వాళ్ళు ఏం చేసారంటే ఈమెకి ఎవరు ఏమో చేసిర్రు, ఏమో చేతబడి చేసిర్రు, అందుకే అన్నం తినదు, బక్కగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, ఎప్పుడు అంటే ఏదోలాగా ఉంటారు అని అంటే ఎవరి ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. ఆడవాళ్ళు వాళ్ళ లోపల ఉన్న ఫీలింగ్స్ బయటకు ఎవరు చెప్పరు. నువ్వు కన్న భర్త నువ్వు మంచిగా ఉంటే నీ భర్తకు చెప్పుకుంటారు, లేకపోతే తల్లి మంచిగా ఉంటే తల్లికి చెప్తారు, తండ్రి మంచిగా ఉంటే తండ్రికి చెప్తాడు, స్నేహితుడు మంచిగా ఉంటే స్నేహితునికి చెప్తారు. వీళ్ళకి చెప్పుకుంటారు వాళ్ళ బాధలు. కానీ నువ్వు వాళ్ళకే వాళ్ళ వాళ్ళ దగ్గర నువ్వు మంచిగా ఉండకపోతే వాళ్ళు నీకు ఎట్లా చెప్తారు? ఆ విధంగా వాళ్ళ భర్త కూడా ఆమెకు సపోర్ట్ చేసేవాడు కాదు మా మామ. ఇంకోటి ఆమె లోపలనే కుమిలిపోయేది. అంటే ఇట్లా నన్ను ఊక అనుమానిస్తారు కానీ కొడతారు, అంటే నేను ఏం చేసినా కానీ ఇట్లా చూస్తారు అన్నట్టు. కానీ మా అత్తమ్మ మళ్ళీ పూజలు మా ఘోరంగా చేసేది. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు గమనించిన ఆమెకు మా మామ మా అమ్మనే, మా అమ్మ క్రిస్టియన్ అయినప్పటికి కూడా మా అత్తమ్మ దిక్కు సపోర్ట్గా ఉండి ఆమె హిందూ అంటే ఇప్పుడు పూజలు పునస్కారాలు లేకపోతే ఏమంటారు గద్దెకు పోవడం అంటే గద్దె చెప్తారు అట్లాంటివి దానిలకు మా అమ్మనే తోలుకుపోయింది, చూపించింది కూడా వాళ్ళ ఎమ్మట. మా అమ్మ కూడా ఆమెకు రోగం తక్కువ అవుతుందేమో ఆడ ఈడ అని ప్రయత్నాలు చేసింది. కానీ ఆఖరికి మా అత్తమ్మ ప్రాణాలు విడిచింది. తర్వాత ప్రతి ఒక్కరేమో మాకు ముందే చెప్పొచ్చుగా, మేము చూసుకుంటుంటే కదా, హాస్పిటల్ తీసుకోవచ్చుగా అన్నవాళ్ళు వాళ్ళే. తర్వాతనేమో హాస్పిటల్ తీసుకుపోతుంటే బాగుంటుంది అన్న వాళ్ళు వాళ్ళే. అంటే నేనున్న చిన్న వయసులోనే గమనించడం అనేది స్టార్ట్ అయింది. ఇంకోటి నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే మా ఇంట్లోనే అట్లాంటివి చేసిర్రు. ఇట్లా వాళ్ళని తోలుకొచ్చి వీళ్ళని తోలుకొచ్చి ఇట్లా చూడడం కానీ ఇట్లా చూపించడం కానీ వాళ్ళకు బాగాలేకపోతే మనసు బాగాలేకపోతే వాళ్ళు ఎందుకు ఇట్లా తయారైనారు అని పసుపు కుంకుమలు ఇక అవల్ల చేసిర్రు వగేరా వగేరా. అవన్నీ చేయడంగా నాకు చూసి ఓ రోజు నేను ఇంట్లోకి పోతుంటే నన్ను ఇంట్లో అంటే నేను ఇంట్లోకి పోతున్నా వాళ్ళు ఇంట్లో చేస్తున్నారు. నువ్వు అరే నువ్వు రాకూడదని నన్ను బయటకు పంపించారు. అంటే చిన్నపిల్లగాన్ని బయటకు పంపించారు, వాళ్ళది వాళ్ళు చేసిర్రు. ఇక అట్లా ఆ విధంగా అట్లా ఎంత చేసినా కానీ మా అత్తమ్మ ప్రాణాలు పోగొట్టుకున్నది. ఇప్పుడు ఎంత బాధపడ్డా వాళ్ళు ఎంత ఇప్పుడు కావాలనుకున్నా వాళ్ళు రారు. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే నేను ఎస్సీని, నా పేరు ధనుష్.
మాది వనపర్తి జిల్లా. ఇంకోటి మా ఊరి పేరు రాజపేట. నేనేందంటే నేను ఎస్సీ క్యాండిడేట్ని. నా ఫ్రెండ్స్ కూడా బీసీ క్యాండిడేట్లు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, రెడ్డిల్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈవెన్ బీసీలలో కూడా వాళ్ళ మైండ్ సెట్లో ఈ బ్రాహ్మణ మనువాదం అంటే ఎలా క్రియేట్ చేసారంటే అప్పట్లో నువ్వు మాదిగోడు ఇంట్లోకి రాకూడదు, నువ్వు మా నీళ్ళు తాగకూడదు అనేటివి నా జీవితంలో నేను చాలా గమనించిన. అంతెందుకు నా బెస్ట్ ఫ్రెండే వాని మీద అంటే ప్రతిరోజు బెల్ స్కూల్కి పోయినప్పుడు మధ్యాహ్నం టిల్ అన్నాల బెల్ అవుతుంది. అప్పుడు వాళ్ళ ఇంటికాడికి పోతాం. అంటే ప్రతి ఒక్కడు ఇంటికాడికి పోదారా, అటు పోందా ఇటు పోందా అని తోలుకుని పోతారు. అప్పుడు ఏమైందంటే నేను అంటే ప్రతిసారి ఇంతకుముందు పోయినప్పుడు వాళ్ళ మమ్మీ ఉండకుండే. ఓ రోజు నేను వాళ్ళ మమ్మీ ఉన్నప్పుడే ఇంకా ఎట్లా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు క్లోజ్గా ఉన్నప్పుడు వాడు లోపలికి పోను, నేను లోపలికి పోతున్నా. వాళ్ళ మమ్మీ లోపల ఇంట్లో ఉంది, ఉరికొచ్చింది. వాళ్ళ మమ్మీ ఉరికొచ్చి, "ఏ నడు బయటికి నడు, నువ్వు మాదిగల పిల్లగాడు, నువ్వు ఎవడురా పోయి నువ్వు ఇంట్లోకి రానిచ్చాను" అన్నది. అంటే నాకు అప్పుడే అంటే గుండె ఇట్లా దడా అన్నది. ఏమ్మ ఏంద్రా బాబు ఏమ ఇట్లా అన్నది ఏంద్రా బాయ్, ఇంకోసారి ఇంతోటి దోస్తానం చేయకూడదు, ఇంటికి కూడా రాకూడదు రా బాయ్ అనిపించింది. అంటే వాళ్ళు చిన్నపిల్లల వాళ్ళు ఏమనుకుంటారు అంటే చిన్నపిల్లలు అంటే పెద్దలు అనొచ్చు అని కాదులే, కానీ అంటే వాళ్ళు కించపరుస్తున్నారు. అంటే నువ్వు రాకూడదు అని అంటే నేనేం మనిషిని కాదా? మళ్ళీ వాళ్ళు ఏం చేసింది తెలుసా, వాళ్ళ పొలాల్లో అదే బుడ్డలు ఎక్కితే కానీ లేకపోతే ఏమైనా గడ్డి ఎదురేది ఉంటుంది కానీ చేను కోసేది ఉంటుంది కానీ అలాంటి దానిలకు మళ్ళీ వాడు అరే ఇట్లా వీడికి రారా, ఈడ నేనున్నా వీడికి రారా ఒకసారి కొంచెం పని ఉందని చెప్తే పోయినా. మళ్ళీ వాళ్ళ మమ్మీ మళ్ళీ అప్పుడే నన్ను మళ్ళీ బాబు చేయి ఇది అయిపోయినాక పోదాం బాబు, ఇది చేసుకొని పోదాం అంటే నేను గింజలు ముట్టుకున్నా, బుడ్డలు ముట్టుకున్నా, మీరు తినేటి ముట్టుకున్నా, అప్పుడేం కాదు. కాకపోతే మళ్ళా నేను ఇంట్లోకి వస్తేనేమో మీకు నచ్చదు అని అంటే, అట్లేం లేదు బాబు అట్లేం లేదు అని అంటే, అంటే వాళ్ళ అవసరాల కోసం మనల్ని వాడుకుంటారు. అంటే వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్లు ఎట్లా అంటే అవసరం ఉన్నప్పుడు మాదిగోడా డక్కలోడా కుమ్మరోడా ఎవ్వడు అవసరం లేదు. అంటే మనువాదం నేర్పించేది ఏంటంటే ఎవరైనా సరే మీరు తక్కువ క్యాస్ట్ వాళ్ళని ఇంట్లోకి రానియకూడదు, వాళ్ళ మాటలు వినకూడదు, వాళ్ళు మీ చెప్పు చేతుల్లో ఉండాలి అనేది నేర్పిస్తుంది. ఒకటి అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వాదం, బుద్ధుని మార్గాలు, పెరియారు రామస్వామి యొక్క మార్గాల మేరకు అయితే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ సమానత్వం కావాలి. వాళ్ళకు ఇష్టం ఉన్న మతాన్ని ఎంచుకోవాలి, వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు జీవించాలి, వాళ్ళు వాళ్ళ జీవన విధానం అనేది వాళ్ళే క్రియేట్ చేసుకోవాలి. వాళ్ళు ఎవరిని వాళ్ళు అంటే వాళ్ళ చేతుల కింద ఉండకూడదని వాళ్ళ అంబేద్కర్ గారి మార్గంలో పోతుంటే అర్థమవుతుంది. నేను ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
ప్రేతాత్మలు దేవుడు దయ్యము.
ఇక్కడ ఉన్నా, ఇక్కడ.